హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ తేనెపట్ల కోసం, ఈ తేనె కోసం కొన్ని వాస్తవాలను ఈరోజు చెప్పబోతున్నానండి. అంటే తేనె వినియోగించుకుండే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో ఖచ్చితంగా చూడాలండి, లేకపోతే నష్టపోతారు. ఎందుకంటే మనం తేనెను కొనుక్కున్నప్పుడు కొట్ల దగ్గర లేదా షాపుల్లో కంపెనీలు కొనుక్కుంటే అందులో కల్తీ ఉంటుందని, ఇలా పల్లెటూర్ల నుంచి కొందరు ఇలా అట్టలు తీసుకొచ్చి పెద్ద పెద్ద తేనెపట్లు తీసుకొచ్చి మన ఎదురుగుండానే తీస్తే నిజమని మనం నమ్మి ఎక్కువగా ఈ tenepattu అట్టలు తీసుకొచ్చే వారి దగ్గర మనం కొనుక్కుంటాం అన్నమాట. వీళ్ళ పెద్ద పెద్ద అట్టలు ఈ tenepattu అట్టలు తీసుకొచ్చి ఒక బకెట్లోనో లేదా సంచుల్లోనో తీసుకొచ్చి ఒక బకెట్ తోటి తేనె పట్టుకొచ్చి మన ఎదురుగుండానే బాటిల్స్లో పోసి అమ్ముతారన్నమాట. ఇవి చిన్న చిన్న సిటీల్లోనూ మళ్ళా పల్లెటూరులోనూ ఇళ్ళంటా కూడా వీళ్ళు వస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర మనలాంటి వాళ్ళు చాలామంది కొనుక్కుంటాం అన్నమాట. అయితే నిజంగా వీళ్ళు తెచ్చే దాంట్లో ఆ తేనె ఉంటుందా, ఈ అట్టల్లో ఉండదా? రెండోది, ఇవి తేనెటీగలు పెట్టుకున్న tenepattu అట్టలేనా కాదా? ఈ అట్టల్లో ఎంతవరకు తేనె ఉంటుంది, ఎంతవరకు ఉండదు? వీళ్ళు పట్టుకొచ్చేదంతా తేనెనా లేదా కల్తీ కలుతుందా, వీళ్ళు ఒరిజినల్ అమ్ముతారా? ఇలా అనేక విషయాలు ఈ tenepattu గురించి, దీని ఒక తేనె గురించి మీరు తెలుసుకుంటారండి. కాబట్టి ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి, వాస్తవాలను తెలుసుకొని మంచి తేనెను కొనుక్కోండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ అట్టలు నిజంగా తేనెటీగలు పెట్టినవేనండి, ఇందులో ఎటువంటి మోసము లేదు. ఇవన్నీ కూడా tenepattu యొక్క అట్టలు అన్నమాట. మనం వీళ్ళ దగ్గర చూసినప్పుడు మనకి దీనిపైన ఓ ఈగలు వాలేస్తూ, అంటే తేనెటీగలు వాలేస్తూ ఆ తేనెటీగల గుడ్లతోటి గట్ట ఇలా పెద్ద పెద్ద అట్టలు ఉంటాయండి. ఇవి నిజంగా tenepattu అట్టలేనన్నమాట. ఇవి నిజంగా tenepattu అట్టలే కానీ తేనున్న అట్టలు మాత్రం కాదన్నమాట. అంటే తేనెటీగలు పెట్టిన tenepattu అట్టలే, కానీ తేనెటీగలు ఆ తేనెను తాగేసి వదిలిపెట్టేసి వెళ్ళిపోయాక అప్పుడు రాలిపోయిన ఒక అట్టలు, అంటే tenepattu అట్టలే కానీ తేనున్న అట్టలు మాత్రం కాదండి. ఈ ముక్కుపొడి రంగులో కనిపిస్తున్నాయి చూడండి, కింద పేర్చారు. ఇవన్నీ కూడా అసలు కనీసం కొంచెం కూడా తేనె ఉండదన్నమాట ఇందులోనూ. తెలియని వారు ఇందులోంచి పిండేసిన తేనె అనుకుంటాం మనం. ఈ ముక్కుపొడి రంగులో ఉన్నది ఇదంతా కూడా తేనెటీగలు వదిలిపెట్టేసి వెళ్ళిపోయిన ఒక గూళ్ళు అన్నమాట ఇవి. అంతే తప్ప కానీ ఇందులో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తేనె అనేది ఉండదన్నమాట. ఇందులో తేనె ఉన్నది ఒకే ఒక భాగం ఉందండి. ఇదిగండి ఈ ఎల్లో కలర్లో కనిపిస్తుంది చూడండి, ఈ ఒక్క దాంట్లో మాత్రమే రియల్గా తేనె ఉంటుంది. ఇంకా ఈ ముక్కుపొడి రంగులో కనిపించినది ఇదంతా కూడా ఉట్టి అట్ట మాత్రమేనన్నమాట. ఇందులో ఎట్టి పరిస్థితుల్లో కూడా తేనె ఉండదండి. అంటే ఇప్పుడు వీళ్ళు పట్టుకొచ్చి అమ్ముతున్న ఈ tenepattu అట్టలన్నిటిలోనూ ఒకే ఒక్క ముక్క అన్నమాట. అంటే ఇన్ని ముక్కల్లో ఒకే ఒక్క ముక్క, చిన్న ముక్కలో మాత్రమే తేనున్న ముక్క నాకు కనిపించింది అన్నమాట. ఇవన్నీ కూడా ఉట్టి మోసం అండి, ఏమీ లేదు. ఇవి తేనెటీగలు పెట్టేసి వదిలిపెట్టేసి వెళ్ళిపోయాక రాలిపోయిన అట్టలన్నమాట. ఇందులో ఎట్టి పరిస్థితులను కూడా తేనె అనేది మాత్రం ఉండదన్నమాట. ఈ రాలిపోయేటప్పుడు మరి వీళ్ళకి ఎలా దొరికిందో కానీ ఈ లోపల ఈ బకెట్లో ఎల్లో కలర్లో కనిపిస్తుంది చూడండి, ఇదిగో ఇది ఈ ఎల్లో కలర్లో కనిపించేది మాత్రం అది మాత్రం దాంట్లో రియల్గా తేనె ఉంటుంది అన్నమాట. ఇంక ఇదంతా కూడా ఎట్టి పరిస్థితులను కూడా తేనె లేని అట్లన్నమాట ఇవి.
ఈ ఎల్లో కలర్లో కనిపించే దాంట్లో మాత్రం రియల్గా స్వచ్ఛమైన తేనె మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. కాకపోతే ఆ అట్టంతా పిండితే మా వస్తే ఏమొస్తుందండి, ఒక అర లీటరు లేదా ఒక లీటర్ వస్తుంది అనమాట. కానీ వీళ్ళు అమ్మే తేనె మాత్రం లీటర్లు లీటర్లు అమ్మేస్తారు. మనకు 5 లీటర్లు కావాలన్నా 10 లీటర్లు కావాలన్నా ఇచ్చేస్తారనమాట. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, వీళ్ళు కల్తీ కలిపిన తేనె అమ్మట్లేదండి, ప్రత్యేకంగా కల్తీనే అమ్ముతున్నారు. అంటే ఆ తేనెలో బెల్లం పాకం కలిపేసి, అంటే బెల్లం పాకం కలిపిన తేనె అమ్మట్లేదు, ప్రత్యేకంగా బెల్లం పాకం మాత్రమే మనకు అమ్ముతున్నారు అనమాట. వీళ్ళు మనకు అమ్మే లీటర్ తేనె బాటిల్లో కనీసం ఒక 100 ml కూడా దాంట్లో నిజమైన తేనె అనేది ఉండదన్నమాట. అంత కల్తీ, ఉట్టి బెల్లం పాకం మనకే అమ్ముతున్నారు తప్ప తేనె మాత్రం మనకి అమ్మట్లేదండి. మీరు ఇది గమనించండి. వీళ్ళ దగ్గర మీరు ఒక లీటర్ బాటిల్ తేనె కొన్నారంటే అందులో కనీసం 50 ml కూడా తేనె ఉండదండి. మొత్తం అంతా కూడా బెల్లం పాకమే. మనం కంపెనీలు తేనె కొన్నా, అంటే కొట్ల దగ్గర షాపుల్లో కొన్న తేనెలో ఆ కల్తీ కలిపేసిన తేనె అమ్ముతారని మనం భయపడతామండి. కానీ అక్కడ ఆ తేనెలో కల్తీ కలుపుతారేమో, కానీ ఇక్కడ వీళ్ళు తేనెలో కల్తీ కలపట్లేదండి, ప్రత్యేకంగా కల్తీనే మనకి తేనెగా అమ్ముతున్నారన్నమాట. కాబట్టి వీళ్ళ దగ్గర కొనకండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళ దగ్గర తేనె అనేది లేదన్నమాట. ఏదైనా చిన్న ముక్కలో ఉన్నా ఒక అర లీటరు ఆ ముక్కలో ఉన్న వాళ్ళు తీయేసుకుంటారు తప్ప అది మనకు పిండి మాత్రం ఇవ్వరండి. అసలే ఇప్పుడు ప్రజల్లో షుగర్లు బీపీలు ఎక్కువైపోయి ప్రజలు ఇబ్బంది పడుతుంటే వీళ్ళు ఆ షుగర్ ఉన్న వాళ్ళకి ఇది తేనె అని చెప్పేసి ఈ బెల్లం పాకం అమ్మేస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళ రోగాలు ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకో తెలియదండి, ఏ కూలో నాలో చేసుకోకుండా ఇలాంటి మోసాలు ఎందుకో తెలియదు. ఇలాంటి మోసాలు చేసేసి వీళ్ళు ఏమి లక్షలు సంపాదించేసి బాగుపడేది ఉండదు, సచ్చేది ఉండదు. ప్రజల ఆరోగ్యాన్ని పోగొట్టేస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళు చాలా చోట్ల పల్లెటూరులో వచ్చి తేనె పట్టులున్న కాడ రియల్గా పట్టులు తీస్తారు కదండి, మీరు మొత్తం అంతా కల్తీ అంటున్నారని మీలో చాలామంది తెలిసిన వాళ్ళు అనొచ్చండి. అవునండి, వీళ్ళు చాలా మట్టుకి పట్టులు తీస్తారు, అది కరెక్టే. కానీ ఆ పట్టులో ఎంత ఉంటుందండి అంటే వాళ్ళు చెట్టు నుండి తీసిన దానికి 70% ఒక అట్టకి ముక్కుపొడి రంగులో వ్యర్థమే ఉంటుంది. ఒక 25% మాత్రమే అది పెట్టుకున్న గూడు దగ్గర, అంటే కర్రకే గట్టా పెట్టుకుంటుంది కదండి చెట్టుకిని, ఆ దాని దగ్గర మాత్రమే ఒక 25% తేనున్న భాగం ఉంటుంది. కానీ ఉన్న 75% కూడా ఉత్తి వ్యర్థమైన అట్ట పదార్థమే ఉంటుంది. అంత కష్టపడి ఆ చెట్టు ఎక్కి ఆ పెద్ద అట్టని వీళ్ళు తీసుకొస్తే అందులోంచి ఏమొస్తుందండి, వీళ్ళకి మా వస్తే అర లీటరు, ఇంకా ఎక్కువ వస్తే లీటర్ వస్తుంది. అది అమ్ముకుంటే 200లకి వీళ్ళకి కూలి కెడుతుందో చెప్పండి, కూలి కెట్టదు. కాబట్టి వీళ్ళు ఈ మోసాలకి పాల్పడుతున్నారన్నమాట. నేను కూడా చాలాసార్లు తెలియకముందు ఇది రియల్ తేనెని కొనుక్కుని వినియోగించుకున్నాను. కానీ తర్వాత తెలుసుకున్నాను అన్నమాట. తేనె గురించి తెలుసుకున్నాక అప్పుడు తెలిసింది ఈ ఎల్లో కలర్లో కనిపించేది మాత్రమే తేనె ఉంటుందని, ఆ ముక్కుపొడి రంగుదంతా తేనె ఉండదని.
వీళ్ళు రోజంతా కష్టపడి పెద్ద అట్ట తీస్తే అందులో వీళ్ళకి వచ్చేది ఒక అర లీటరు, పావు లీటరు, మహా అయితే లీటరు. వీళ్ళ కూలి కూడా కిట్టదని వీళ్ళు 5 లీటర్లు, 10 లీటర్లు లేకపోతే 20 లీటర్లు పట్టుకొచ్చి అమ్మేస్తారు. అదంతా ఒట్టి బెల్లం పాకమని తర్వాత తెలుసుకుని మానేసాను అన్నమాట. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను కదండి, వీళ్ళని అడిగాను అన్నమాట లీటర్ ఎంత అమ్ముతున్నారని. లీటర్ 300 చెప్పారండి. ఫైనల్గా 200కి ఇచ్చేస్తానన్నారు అన్నమాట. అయితే నేను అన్నాను, ఇప్పుడు మీ దగ్గర ఉన్న తేనె నాకు వద్దండి, కానీ ఇప్పుడు బకెట్లో ఉంచండి ఎల్లో కలర్లో, అది పిండి ఇవ్వండి, అర లీటర్ పిండి ఇవ్వండి, 200 ఇస్తానన్నాను. అబ్బాయి అలా కుదరదండి, ఆల్రెడీ ఉన్నది కదా అదే ఇస్తామన్నారు. పోనీ కనీసం 300 ఇస్తాను అర లీటర్కి, మీరు లీటరే 200కి ఇస్తానన్నారు కదా, ఎల్లో కలర్లో పిండి ఇవ్వండి అని అడిగాను అన్నమాట. వాళ్ళు ఎంత మాత్రం కూడా అది పిండి ఇవ్వడానికి ఒప్పుకోలేదండి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఇది ప్రత్యేకంగా బెల్లం పాకమేనన్నమాట. వీళ్ళు మనకి ఒరిజినల్ తేనె తీసుకొచ్చి ఇవ్వాలంటే ఇవ్వగలరండి, కానీ మనం దానికి చాలా కాస్ట్ చెల్లించవలసి ఉంటుందన్నమాట. అంటే మనం వీళ్ళ దగ్గర 200 కొనే లీటర్ బాటిల్ మనం 1000 రూపాయలు పైనే పెట్టినా కూడా రావడం కష్టమేనన్నమాట. ఒకవేళ మీరు ఏదైనా వైద్యానికి అలా తీయించుకోవాలనుకుంటే మా దగ్గర ఎదురుగుండా తీసుకొచ్చి అట్టను పిండమని అడగండి. ఆ అట్ట కూడా మీకు ఎప్పుడు కూడా ఈ ముక్కుపొడి కలర్లో ఉండకూడదండి. ఈ బకెట్లో ఉన్నది చూడండి, ఇలా ఎల్లో కలర్లో ఉండాలి. అది పిండిస్తేనే మాత్రం మీరు లీటర్ 1000 రూపాయలు కదా, ఇంకా అంతకంటే ఎక్కువ పెట్టినా సరే కొనుక్కోండి. వాళ్ళు పిండి తీసుకొచ్చేసినా లేదా ఇలాంటి ముక్కుపొడి అట్టలను బెల్లం పాకంలో ముంచి తీసుకొచ్చి మన ఎదురుగుండా పిండిన వాటిని నమ్మకండి. ఎప్పుడూ కూడా తేనె ఉన్నది ఎల్లో కలర్లో ఉంటుందన్నమాట అట్ట. ఇంకా ఈ మధ్య ఈ tenepattu అట్టల్ని తొట్టెలు పెట్టుకుని కొంతమంది రైతులు వ్యవసాయంగా చేస్తున్నారండి. వాళ్ళ దగ్గర ఒరిజినల్ తేనె దొరుకుతుంది. అయితే వాళ్ళు కూడా మంచి వాళ్ళు అయితే మనకు ఒరిజినల్ అమ్మొచ్చు, లేకపోతే కొంచెం కల్తీ చేయొచ్చు. ఈ ఇబ్బందులన్నీ కూడా మనం పడలేము, మనం అవన్నీ తెలుసుకోలేము. కానీ నా అభిప్రాయం ఏంటంటే వీటన్నిటికంటే పెద్ద పెద్ద షాపుల్లో దొరికే బ్రాండెడ్ తేనె బాటిల్స్ కొనుక్కోవడం అనేది బెటర్ అనేది నా అభిప్రాయం అన్నమాట. ఓకేనండి, మరి ఈ రోజుకి ఇదే వీడియో. ఈ వీడియో ద్వారా మీరు తేనె బయట కొనుక్కున్నప్పుడు మోసపోకుండా అనేక విషయాలు తెలుసుకున్నారనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. Thank you అండి. Thank you so much for watching. మీ ప్రేమ గాయకుడు జ్యోతి.